కూటమి ప్రభుత్వం విద్యార్థి యువజన ప్రజా సంఘాలపై రౌడీ షీట్లు, అక్రమ కేసులు ఎత్తివేయాలని విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్, వైఎస్ఆర్సీపీ, పీడీఎస్యు, ఎన్ఎస్యుఐ మరియు యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నంద్యాల బొమ్మల సత్రం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది. ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి ప్రతాప్, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీను, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి రాంబాబు, ఎన్ఎస్యుఐ ప్రతాప్, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు ఎర్రిస్వామి, జిల్లా ఉపాధ్యక్షులు శశిధర్ రెడ్డి, ఏఐవైఎఫ్ నాయకులు ధనుంజయ్, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు, ఏఐవైఎఫ్ నాయకులు మధు పాములేటి తదితరులు పాల్గొన్నారు.
నశించాలి అక్రమ కేసులతో రాజ్యాంగాన్ని కుంటుపడుతున్న చంద్రబాబు ప్రభుత్వ వైఖరి. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. అక్రమ కేసులతో రాజ్యాంగాన్ని కుంటుపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వ వైఖరి. కేసులతో రాజ్యాంగాన్ని కుంటుపడుతున్న కూటమి ప్రభుత్వ వైఖరి.
అక్రమ కేసులు, రౌడీ షీట్లు పెడుతున్నటువంటి కూటమి ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి.
నశించాలి, నశించాలి,
విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత.
నశించాలి,
పోరాడతాం, పోరాడతాం అక్రమ కేసులకు వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా. సిగ్గు సిగ్గు ప్రజా ఉద్యమాల ఉక్కుపాదం మోపడం. పోరాడతాం, పోరాడతాం.
ప్రభుత్వం అంటే వైఖరి నశించాలి.
నశించాలి,
కూటమి ప్రభుత్వం అంటే వైఖరి నశించాలి.
నశించాలి,
చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే వైఖరి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి ఎత్తివేయాలి.
నశించాలి, నశించాలి,
విద్యార్థులపై, యువజన సంఘాలపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి,
అక్రమ అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. ఎత్తివేయాలి అక్రమంగా పెట్టినటువంటి రౌడీ షీట్లు, అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అక్రమ రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లను వెంటనే. విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం అక్రమ కేసులు, రౌడీ షీట్లకు.
మిథిల పశ్చిమ సంబంధము వల్ల మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు అందరికీ సోషల్ మీడియా తరఫున ప్లస్ అదే చంద్రబాబు గారు పెట్టిన కేసు సందర్భంగా ఈ రోజు మేము నిరసన కార్యక్రమం అంబేద్కర్ విగ్రహం దగ్గర తెలియజేస్తున్నాము. మాకు ఇక్కడికి వచ్చిన నాగరాజు, ధనుంజయకి, అదే విధంగా వాళ్ళ మిత్రులు అందరికీ మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వము అధికార రాంతులకి వాగ్దానాలు చేసిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వాగ్దానాలు నెరవేర్చలేదని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి యువజన విద్యార్థుల నాయకుల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయడము, చాలా బాధాకర విషయం. వాటితో పాటు ఈరోజు నిరుద్యోగ భృతి కానీ మూడు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ శాఖలో ఖాళీ ఉండే పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి నిజమైన కోరికలు మేము కోరుతుంటే, ఈరోజు విశాఖపట్నంలో ఐదుగురు ఐదుగురు మంది విద్యార్థి యువజన నాయకుల పైన రౌడీ షీట్లు ఓపెన్ చేయడం అనేది చాలా బాధాకర విషయం. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ దగ్గర గమనించాలి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు యువగళ పాదయాత్రలో కూడా నారా లోకేష్ గారు మేము నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాము, నిరుద్యోగ నిరుద్యోగులకు ఉండే నోటిఫికేషన్లు మెగా డిఎస్సి కానీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి ప్రైవేట్ అన్ని పూర్తి చేస్తామని చెప్పినటువంటి తరుణంలో యువగళ పాదయాత్ర నారా లోకేష్ గారు మాట తప్పారని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు గమనించాలి, రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల పోస్టులు ఖాళీగా ఉంటే ఇంతవరకు విడుదల చేయకపోవడం చాలా బాధాకరం. అరోకొర నోటిఫికేషన్ విడుదల చేసి మెగా డిఎస్సి పోలీసు రిక్రూట్మెంట్ అరోకొర వదిలేసి వాళ్ళకి అభినందన సభలు పెట్టుకొని లక్షలాది కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్న ఈ తరుణంలో అదే డబ్బుతో నోటిఫికేషన్ ఎందుకు ఒక ఆ డబ్బులతో ఒక నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు. కాకపోతే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తానా అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తందనా అనే విధంగా తయారయ్యి ఈ రోజు నరేంద్ర మోడీ గారు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంటే ఇక్కడ ప్రజా సమస్యలకు తూట్లు పొడుస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఈ మనం చూస్తున్నాము పీపీపీ విధానం కూడా ఎంతో దారుణంగా ఈ రోజు నిజమైనటువంటి డాక్టర్లకు పేద పేదవాళ్ళకు డాక్టర్లు అసలు వస్తాదా రాదా అనే విధంగా సీటు ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేసే తరుణమైంది. పీపీపీ విధానాన్ని ప్రైవేటీకి ప్రైవేటీకరణ చేయడము ఆపాలి. ఎందుకంటే నిజమైన పేద విద్యార్థులందరూ చదువుకోవాలంటే మనకు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించారు. వాటిని పది మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం చేయడము ఈ రోజు ఎవరు కూడా ఒప్పుకోవడం లేదని చెప్పేసి టెండర్లు వేయకుండా ఈ రోజు ఎవరు కూడా ముందుకు రా రాకపోవడం అనేది కూడా మనం చూస్తున్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తున్న విద్యార్థి సంఘ నాయకులపై అక్రమ కేసులు, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం సిగ్గుచేటని నిరసిస్తూ ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, రాజకీయ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బొమ్మల చట్రంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థి యువజన సంఘాలు చేసిన ధర్నాలకు స్వయంగా నారా లోకేష్ గారే మద్దతు ఇచ్చి మీరు చేస్తున్న సమస్యలు చాలా మంచిది, దీనికి మేము మద్దతు ఇస్తామని ఆ రోజు హితవు పలికి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విద్యార్థి సంఘ నాయకులపై పాత కేసులు తీసుకొని అక్రమంగా కక్షతో రౌడీ షీట్లు ఓపెన్ చేసి విద్యార్థి సంఘాల గొంతులను మూయాలని నారా లోకేష్ చూస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం నారా లోకేష్ గారికి, ఖబర్దార్ నారా లోకేష్ గారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళినా కనపడడం లేదు. ప్రశ్నించిన నాయకులపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారు.
ప్రశ్నించిన నాయకులపై అరెస్ట్ వారెంట్ చేశారు, ప్రశ్నించిన నాయకులపై జైలుకు పంపుతారు. ఇదెక్కడ ప్రజాస్వామ్యం? అంటే ఈ రాజ్యాంగంలో ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదా? ప్రజాస్వామ్యంలో ఏ సమస్యపైనా సరే ప్రశ్నించే హక్కు మాకుంది.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన ప్రజా సంఘాలపైన కూటమి ప్రభుత్వం పెడుతున్నటువంటి అక్రమ కేసులు, పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం అంబేద్కర్ విగ్రహం ఎదుట శాంతియుతంగా నిరసన కార్యక్రమం ఐక్య విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం.